రంగారెడ్డి జిల్లా మరి నాదర్గుల్ల అనే ప్రాంతంలో చివరిలో మరి గిరి అని మరి ఒక సారు ఉన్నారు. ఆయన అనాథలను, మెంటలోళ్ళని, తల్లిదండ్రులు లేని వాళ్ళని ఎవరన్నా బయటకు పోతే వారిని తీసుకొచ్చి వారికి కావాల్సిన పరిచర్య ఏర్పాటు చేయటం, వాళ్ళకి మెడిసిన్, ఒక డాక్టరు, వాళ్ళకి కావాల్సిన ఫుడ్డు, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ మరి చేయిస్తూ ఉంటారు. అలాగనే మరి ఎవరైనా చనిపోతే కూడా వాళ్ళని చూసి వాళ్ళ అంత్యక్రియలు కూడా ఎవరు ఎలాంటి సహాయం చేయకపోయినప్పటికీ కూడా వారి అంత్యక్రియలు కూడా ఈసారే చేస్తారు. ఎంతో దేవుడు గొప్ప మరి జ్ఞానం ఇచ్చాడు, తెలివితేటలు ఇచ్చారు. ఎంతోమంది వాళ్ళు యొక్క కుటుంబ మరి భవిష్యత్తు గురించి చూసుకుంటారు. కానీ సార్ అయితే మరి ఇంతమంది అనాథులను ఆదరిస్తున్నారు. మరి మీరు ఈ యొక్క ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ, మరి ఈ రంగారెడ్డి జిల్లాలో ఉన్న కలెక్టర్లు కానీ, సినిమా యాక్టర్స్ కానీ, మరి గొప్ప ధనవంతులు కానీ ఈ ట్రస్ట్కి మీకు తోచినంత సహాయం చేసి మరి సహాయపడితే ఇంకా బాగుంటుంది. ముఖ్యంగా నెలకి 30,000 రెంట్ చెల్లిస్తున్నారు. ఈ 30,000 రెంట్ లేకుండా మరి ఏరియా ఎమ్మెల్యే గారు కానీ, కౌన్సిలర్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ మరి దయుంచి వీరు ఈ యొక్క మరి అనాథుల పట్ల కనికరించి ఎక్కడైనా సరే ఒక మరి ఎకరం స్థలం వారికి కేటాయించి మరి వారికి ఈ యొక్క కిరాయి కట్టలేకుండా వారి స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉండేటట్లు మరి ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఇంకా ఎవరైనా ఉంటే పెద్ద పెద్దవారు మరి వాళ్ళు డొనేషన్ ఇచ్చి మరి ఆదుకుంటే బాగుంటుంది. దేవుడు వారికి ఆయురారోగ్యాలు ఇచ్చి వారికి మంచి మనసు ఇచ్చి ఆ యొక్క అనాథుల పట్ల ఇసుక్కుంటాం కానీ కోపపడటం కానీ ఎలాంటిది లేకుండా ఇక్కడ అన్నం వడ్డించేవారు, వారికి పరిచర్య చేసేటోళ్ళు కూడా మంచి మనసుతో వారిని ఆదరించి వారి సొంత పిల్లల్లాగా ఆదరించి మరి వారికి పరిచర్య చేయాలని మరి కోరుకుంటూ మరి నేను ఈ యొక్క ఉపన్యాసం ముగిస్తున్నా.